హలో అండి, ఇవాళ కోడిగుడ్డు టమోటా ఇగురు చేస్తున్నాను. బాగా ఈజీగా తొందరగా అయిపోయింది. ముందుగా నాలుగు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు తీసుకోవాలి. బాగా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. అందులో రెండు పచ్చిమిరపకాయలు కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు కూడా రెండు కట్ చేసుకొని, టమాటాలు కూడా బాగా శుభ్రంగా కడుక్కొని, టమాటాలు కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. బాగా ఈజీగా తొందరగా అయిపోయింది. మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు బాగా తొందరగా ఏమైనా చేసుకోవాలనిపించినప్పుడు ఈ కూర ట్రై చేసింది. బాగా త్వరగా అయిపోయింది, బాగా రుచిగా కూడా ఉంటుంది. మా పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది. అందుకని చెప్పి నేను ఎక్కువగా ఇదే చేస్తూ ఉంటానండి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ముందు పొయ్యి మీద కళాయి పెట్టుకొని మూడు గంటలు ఆయిల్ వేసుకొని, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం వేగించుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత దానిలో మళ్ళీ టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని దానిలో ఉప్పు తగినంత, చిటికెడు పసుపు వేసుకొని కలదిప్పుకోవాలి. కలదిప్పుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చి బాగా నూనె బాగా పైకి తేలే వరకు చూసుకో. బాగా తేలుతుంది కదా. ఇప్పుడు కొంచెం అందులో కారం వేసుకోవాలి. బాగా కాసేపు అటు ఇటు కలదిప్పి కొంచెం వేగంగానే దానిలోకి నాలుగు గుడ్లు కొట్టుకోవాలి. నాలుగు గుడ్లు కొట్టుకొని గంటితో కొంచెం అలా అలా అనుకొని కాసేపు వరకు అట్లా వదిలేసేయాలి. అట్లా వదిలేసి తర్వాత గెంటితో అటు ఇటు బాగా కలదిప్పుకోవాలి. అలా కలదిప్పుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఇలా వచ్చింది కదా, తొందరగానే అయిపోయిద్ది. చూడండి, ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే కొత్తిమీర దొరకలేదు, అందుకని చెప్పాను నేను మా చెట్టుకి పుదీనా ఉంటే అది కట్ చేసి నేను అట్లా కొంచెం చల్లానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుందండి. మీకు కనుక ఇది నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఛానల్ లైక్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.